ఎట్లా ఫేస్ చేస్తున్నా అంటే చేయలేకనే సైలెంట్ అయిపోయానక్క అందుకే ఎవరు ఇంటర్వ్యూస్ అడిగినా కూడా ఇస్తారులేను సో రీసెంట్గా కూడా మా ఛానల్లో నాకు ఇంటర్వ్యూ ఇచ్చావు దాని తర్వాత కూడా నీకు ఇంకా నెగిటివ్ అయింది అప్పుడు ఏం తగ్గలేదు అది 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 వేరే రకంగా పోర్ట్రేట్ అయింది అదేంటో మరి అది ఇంకో రకంగా అయింది సో నువ్వు ఆ ఇంటర్వ్యూలో కూడా చెప్పావు ఆల్మోస్ట్ నాకు నెగిటివ్ కమెంట్స్ కూడా తగ్గాయి అని బట్ అగైన్ ఇంకో ఇంటర్వ్యూ ద్వారా ఇంకో వేరే పర్సన్ ఇంటర్వ్యూ ద్వారా నీకు మళ్ళీ నెగిటివ్ కమెంట్స్ అనేది స్టార్ట్ చేశారు ఒక్క అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది సో వీటన్నింటికి కూడా సో మీతో మాట్లాడాలి ఒక్క సాంగ్ వల్ల ఒక అమ్మాయి లైఫ్ మొత్తం కూడా నెగిటివ్ అయిపోయింది తనేంటి తన ఫ్యామిలీ గురించి ఏంటి ఎవరు ఏం ఆలోచిస్తారు అనేది కూడా పక్కన పెట్టేసి ఒక అమ్మాయిని ఎట్లా అంటే చాలా దారుణంగా అటాక్ చేస్తున్నారు సో అంటే తన షేర్ చేసుకున్న మీరు తనతో లైఫ్ షేర్ చేసుకున్న మీరు ఇవన్నింటికి సపోర్ట్ ఎలా చేశారు అంటే లైక్ నేను కూడా ఇంటూ కాబట్టి సో బ్యాక్గ్రౌండ్ ఎట్లుంటది ప్రొఫెషనల్ గా ఎట్లుంటది బయట మాట్లాడుకునే వాళ్ళు వాళ్ళు ఎట్లుంటారు అని తెలుసు కాబట్టి సో నాకు అంటే నా ఫ్రెండ్స్ కానీ వాళ్ళు ఎట్లా ఫేస్ చేస్తారు తినకే ఇప్పుడు కొత్త నేను ఇది నేను చూస్తాను పాస్ సిక్స్ ఇయర్స్ నుంచి సో నా ఫ్రెండ్ సర్కిల్లో కానీ లేకపోతే నాకు తెలిసిన వాళ్ళు కానీ సో ఈజీగానే ఉంటది పక్కనే ఉంటే నేను చూస్తాను కాబట్టి అది ఏం జరుగుతుంది నాకే తెలుసు అవును రకాలుగా కానీ అది కాదు ఎందుకు అంటే ఇప్పుడు ఇక్కడ మీరిద్దరు కలిసి ఉన్నారు అంటే మీ ఇద్దరు లైఫ్ షేర్ చేసుకుంటున్నారు తనకంటూ మీరు ఒకరు అనే విషయం తెలిసి కూడా నేను చూసాను ఇంకొన్ని కమెంట్స్ కానీ కొన్ని మెసేజ్ కానీ నేను చూసాను లైక్ అందులో క్లియర్ గా మెన్షన్ ఉంది ఈఎంఐ లైఫ్ లో ఆల్రెడీ షన్ను అనే ఒక పర్సన్ ఉన్నారు తన ఇన్స్టాగ్రామ్ మీ పేజ్ ఏదైతే ఉందో దాన్ని స్క్రీన్ షాట్ తీసి కూడా చూడండి కావాలంటే ప్రూఫ్ ఏంటంటే మీ ఇద్దరి ఫోటోనే డిపిగా ఉంటది కామెంట్స్ కూడా నేను మెన్షన్ చేస్తూ ఉంటారు నేను అన్ని చూస్తా ఉంటాను తనకంటే మెయిన్ నేనే చెక్ చేస్తా కామెంట్స్ ఓకే కంప్లీట్ గా నేను కామెంట్స్ చెక్ చేస్తూ ఉంటా లైక్ నన్ను మెన్షన్ చేసే వాళ్ళు ఉంటారు తినకి ఈ సాంగ్ తర్వాత ఒక ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్ వచ్చారు ఆ సాంగ్ చేసిన తర్వాత ఆ సెట్ ఆఫ్ ఆడియన్స్ కంటే ముందు తినకున్న ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేను తెలుసు సో వాళ్ళందరూ మెన్షన్ చేస్తారు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు వాట్ ఈస్ హ్యాపెనింగ్ అనేది వాళ్ళకి తెలుసు ఈ తర్వాత వచ్చిన కొత్త ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియదు సో వాళ్ళకి ఏంటంటే స్క్రీన్ మీద ఏం చూసారు ఆ రీల్స్ ఏమైతే పోర్ట్రేట్ అయినాయో దాన్ని పట్టుకొని వాళ్ళు ముందుకు వెళ్తున్నారు తప్పించి లో ఏం జరుగుతుంది లేకపోతే వాళ్ళు పర్సనల్ గా వాళ్ళ లైఫ్ ఏంటనేది వాళ్ళకి తెలియదు అంటే లైక్ అంటారు కదా మీడియా సినిమా రంగుల ప్రపంచం అందరికీ రంగులే కావాలి వెనకాల వాళ్ళ జీవితాలు ఏమైపోతుంది అనేది వాళ్ళకి అనవసరం ఆ టైంలో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు వాళ్ళకి ఒక ఎంటర్టైన్మెంట్ చూస్తారు యా సో ఆ రోజు నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు అయినా సరే చాలా మంది ఇంటర్వ్యూస్ తీసుకున్నప్పుడు అయినా సరే అందరం కూడా అడిగిన సేమ్ క్వశ్చన్ ఏంటంటే మీ వల్లే వాళ్ళిద్దరూ అంటే తన వల్లే వాళ్ళిద్దరూ విడిపోయారని చెప్పేసి లైక్ అంటే నువ్వు ఆ సాంగ్ ఒకవేళ షూట్ చేయకపోయి ఉన్నా లేదంటే నువ్వు అసలు తనతో మాట్లాడకపోయి ఉన్నా రీల్స్ ఉన్నా సరే మేబీ వాళ్ళు కలిసేవారేమో మళ్ళీ అని అంటే అవతల వేరే వాళ్ళకి సపోర్ట్ చేస్తూ కూడా మేము అడిగిన క్వశ్చన్స్ అన్నీ కూడా తినకి చాలా నెగిటివ్ అయిపోయినవి సో వాటి ఏవి కూడా అంటే తర్వాత మాకు తెలిసింది ఏంటి అని అంటే తిని రివీల్ చేయకపోవడం వల్ల లేదంటే అవసరమా నేను మాట్లాడినప్పుడు కూడా తను అనింది అక్క ఇప్పుడు ఏదో ఒక రూమర్ క్రియేట్ చేస్తారు ఈ రోజు నేను తనని తీసుకొస్తాను రేపొద్దున ఇంకోటి రూమర్ కూడా క్రియేట్ అయిపోతుంది కదా ఇంకో పర్సన్తో ఎవరైనా లింక్ పెడతారు కదా సో అప్పుడు నేను ఎన్నిసార్లు అని చెప్పేసి ప్రూవ్ చేసుకుంటూ వెళ్ళాలి అని చెప్పేసి మాట్లాడింది బట్ ఈ మధ్య ఆ కమెంట్స్ వల్ల నేను బాగా డిప్రెస్ అవుతున్నాను నాతో అవ్వట్లేదు ఇంకా తీసుకోవడం ఆ పేస్ అన్న నేను ఒకటే కాదు మార్ఫింగ్ చేస్తారు మెన్షన్స్ వస్తా ఉంటాయి స్టోరీస్ పెడతా ఉంటారు చూపిస్తా ఉంటది ఫీల్ అవుతా ఉంటది ఇవన్నీ కావాలని ఇవన్నీ తట్టుకుంటానంటేనే ఉండాలి లేకపోతే లైక్ మనం పబ్లిక్ అవుతున్నప్పుడు వంద మంది వంద రకాలుగా మాట్లాడుకుంటాం దాన్ని ఫేస్ చేయాలనుకుంటేనే ఉండాలి ఇప్పుడు మీరు సరే ఇప్పుడు మీరు మీరు ఇప్పుడు చెప్తున్నారు ఏదైనా సరే మీరు చెప్తారు ఇప్పుడు మీరు తీసుకున్నది ఫిఫ్టీ పర్సెంట్ పాజిటివ్ గా తీసుకుంటారు ఫిఫ్టీ మీకైనా సరే కింద వస్తా ఉంటాయి కదా కామెంట్స్ ఇట్లా మాట్లాడారు మీరు ఇట్లా మాట్లాడారు మీ ఈ వేళ ఉన్నారు సో మనకు ఆ నెగిటివ్ లేకపోతే కనుక ఈ పాజిటివ్ కరెక్ట్ గా తీసుకోవాలి మనం ఆ నెగిటివ్ ఉండాలి ఆ నెగిటివే బూస్ట్ ఇస్తుంది మనకి ఈ పాజిటివ్ గెయిన్ చేయడానికి నెగిటివ్ కావాలి సో ఫోటోస్ మార్ఫింగ్ అనే టాపిక్ వచ్చింది కాబట్టి సో తను అది కూడా షేర్ చేసుకోవడం జరిగింది అక్క ఫోటోస్ మార్ఫింగ్ చేస్తున్నారు వెయిట్ వెయిట్ ఎక్కువ తీసి నా ఫొటోస్ పెడుతున్నారు నా నంబర్ కూడా పెడుతున్నారు ఎలా అవుతుంది ఇదంతా అంతా అని యాక్చువల్గా మార్ఫింగ్ చేసే వాళ్ళద అది పాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి అది ఉంది అంటే ఇప్పుడున్న ప్రెసెంట్ డేంజరస్ జనరేషన్ ఏంటంటే ఏ అది మనకు తెలుసు అది ఎట్లా ఎట్లా యూజ్ చేస్తున్నారని సో అసలు భయపడాల్సిన నీట్ లేదు ఎందుకంటే నువ్వు ఏంటనేది నీకు తెలుసు నాకు తెలుసు మీ పేరెంట్స్కి తెలుసు మాములుగా ఇప్పుడు తనకున్న ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళందరికీ తెలుసు నా ఫ్రెండ్ సర్కిల్లో తన తెలిసిన వాళ్ళందరికీ తెలుసు వాట్ ఈస్ వీఆర్ అనేది సో మనం ఎప్పుడైనా సరే మనం మనం వాళ్ళతో మాట్లాడుతాం కానీ పది మంది ఎవరు వచ్చి కామెంట్ చేస్తున్నారు లేకపోతే పది మంది వచ్చి ఎవరు మాట్లాడుతున్నారు లేకపోతే మార్ఫింగ్ చేస్తున్నారు మెసేజ్ చేస్తున్నారు వాళ్ళకి మనం సమాధానం ఇచ్చుకుంటూ కూర్చుంటే రోజంతా ఇదే ఉంటుంది లేదు మనం పని మనం చేసుకున్నాం అంటే లేదా అక్కడ స్ట్రక్ అయిపోతాం యా అదే తను ఫోటోస్ మార్ఫింగ్ చేశారు ఓకే అక్కడి వరకు బానే ఉంది కానీ పర్సనల్ మొబైల్ ని కూడా మెన్షన్ చేశారు అని చెప్తుంది మెయిన్ థింగ్ ఏంటంటే లైక్ ప్రమోషన్స్ కోసం అంటే ఉంటారు కదా అంటే లైక్ మనం చెప్పలేము అందరూ గా ఉంటారు అని చాలా మంది చిల్లరగా ఉంటారు చాలా మంది తగిలేరు కూడా దానికి అంటే లైక్ ప్రమోషన్ ఉంది అని చెప్పి నేను తన ప్రమోషన్స్ ఏమైనా వస్తే తనకే లైక్ నువ్వే డీల్ చేసుకో నేనేమి ఇన్వాల్వ్ అవును సో తన ప్రమోషన్స్ కోసం ఆబ్వియస్లీ మీట్ అవుతారు అక్కడికి వెళ్ళి ఆ ప్రమోషన్ ఏం చేయాలి లేకపోతే వర్క్ ఏంటి అనేది మాట్లాడదు ఆ టైంలో వచ్చే వాళ్ళు జెన్యున్ అని మనం చెప్పలేం అవును అంటే వాడు ప్రమోషన్ ఇచ్చి వీళ్ళు ప్రమోషన్ చేసి అది వీళ్ళు రీల్ పోస్ట్ చేసే వరకు అది జెన్యున్ అని అని తెలియదు సో అట్లాంటి దాంట్లో ఎవరో ఒకరు ఉంటారు కదా రీసెంట్ గా నాకు ఒక ప్రమోషన్ వచ్చింది అక్క అయితే టెన్ డేస్ నుంచి డ్రాగ్ చేస్తున్నా నేను ఈవెన్ ఫస్ట్ అయితే సరే ఓకే ఈ ప్రమోషన్ ని ముందు ఒకసారి వెళ్ళి మాట్లాడి నేను ఏం చెప్పానంటే ఇప్పటి వరకు నాకు వచ్చిన ఏ ప్రమోషన్లో ఏ పర్సన్ నేను కలవలేదు ఏదన్నా కాల్లోనే డీల్ చేస్తాను కాల్లోనే అంత అయిపోతుంది నువ్వెందుకు కలిస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా ఎక్స్ప్లెయిన్ చేస్తా అని అంటున్నావు అని కూడా అడిగాను లేదంటే ఇక కలిసి వీడియో గురించి డీటెయిలింగ్ ఇస్తా అన్నాడు సరే అని చెప్పి లాస్ట్ వీక్ కలిశాను ఫారమ్ మాల్లో కలిసాగా ప్రమోషన్ రిలేటెడ్ ఏం మాట్లాడలేదు ఆయన పేమెంట్ మాట్లాడుకున్నాం ఫైనల్ అయిపోయింది ప్రమోషన్ గురించి ఏం మాట్లాడలేదు నాతో ఒక సెల్ఫీ తీసు ఏదో బ్లాబ్లా ఏదో మాట్లాడుతున్నాడు అదింటావా అయి తింటావా అని చెప్పి అయిపోయిన తర్వాత నేనే అడిగాను ఏంటి డెమో వీడియో నాకు అని చెప్పి ఒక రెండు నిమిషాలు ఏదో చూపించాడు అయిపోయింది సంబంధం లేని టాపిక్లన్నీ మాట్లాడుతున్నాడు లాస్ట్లో నాకు వేరే షూట్ ఉంది నేను వెళ్ళిపోవాలి అని అంటే ఒక సెల్ఫీ తీసుకుందాం అని చెప్పేసి అన్నాడు తీసుకున్నాడు సెల్ఫీ నాతో వెళ్ళిపోయిన తర్వాత ఇప్పటివరకు పత్తలేడు ఒక రోజు మెసేజ్ చేశాడు లైక్ నాతో సెల్ఫీ తీసుకోవడం కోసం వాడి ప్రమోషన్ అన్న పాయింట్ అడ్డు పెట్టుకొని నా నెంబర్ తీసుకొని ఓకే నన్ను మీట్ అయ్యాడు సో అంటే యాక్చువల్లీ తినకి మెసేజ్ అంటే తినాలి కాంటాక్ట్ అవ్వడానికి ముందు నాకు ఒక పేజ్ ఉంది అన్నమాట ఇంస్టాల్ అందులో కూడా కాంటాక్ట్ మూవీ అప్డేట్స్ ఉంటది నాది ఎక్స్క్లూజివ్ ఇస్తాను మూవీ అప్డేట్స్ ఓకే సో దానికి మెసేజ్ చేశాడు లైక్ నాకు ఇట్లా చందన తో నాకు ప్రమోషన్ కావాలని అంటే నేను అడిగా ఏం ప్రమోషన్ కావాలని నాకు చెప్పండి నేను అప్డేట్ చేస్తాను అప్పటికి తినికి మెసేజ్ చేశాడు తిని చూసింది అంటే తిన్ను యాక్సెప్ట్ చేసి తను మాట్లాడుతుంది తర్వాత నుంచి నాకు అసలు రిప్లై ఇవ్వడం మానేశాడు ఓకే నాకు దగ్గర దగ్గర ఎయిటీన్ మెసేజెస్ ఏమో పెట్టాడు అవన్నీ టక్ టక్ మన ఆన్సర్ కొట్టి ఓన్లీ చందన తో ప్రమోషన్ కావాలి అన్న ఒక్క మెసేజ్ ఉంచాడు చెప్పండి లెట్ మీ నో వాట్ యు వాంట్ అని చెప్పి నేను మెసేజ్ పెట్టా ఈ రెండే ఉన్నాయి తర్వాత నేను అడిగాను అనమాట అడి హలో బాస్ అడిగారు కదా డీటెయిల్స్ చెప్పండి అని అన్న చూసినాడు ఇవ్వట్లే ముందున్న మెసేజ్ అన్ని అన్సెండ్ చేసి అంటే లైక్ తనకి రిలేటెడ్ పేజ్ అని తెలిసి మెసేజ్ చేసి నాకే మళ్ళీ మెసేజ్ చేసాడు నీతో సెల్ఫీ కోసం అట్లా ప్రమోషన్ అని చెప్పాను హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి